బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం బలపడి అల్పపీడనంగా మారిందని విశాఖ వాతావరణ అధికారి డాక్టర్ సునంద చెప్పారు. రానున్న రెండు రోజుల్లో మరింత బలపడి వాయుగుండంగా మారే అవకాశం ఉందని వెల్లడించారు. సముద్రంలో అలజడులు ఎక్కువగా ఉంటాయని, వేటకు వెళ్లే మత్స్యకారులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఏపీలో వాయుగుండం ప్రభావం పెద్దగా ఉండదని, ఒకటి రెండు చోట్ల తేలికపాటి వర్షాలు పడే అవకాశం ఉందన్నారు. రాష్ట్రంలో పగటి ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉందని వెల్లడించారు.
నిన్నటి ఉపరితల ఆవర్తనము నైరుతి బంగాళాఖాతంలో ఉన్నటువంటి ఉపరితల ఆవర్తనము ఈరోజు అల్పపీడనంగా బలపడింది. రానున్న రెండు రోజుల్లోనూ మరింత బలపడి వాయుగుండంగా కూడా మారే అవకాశం ఉంది. ప్రస్తుతం ఇది నైరుతి బంగాళాఖాతంలో అడ్జాయినింగ్ పశ్చిమ మధ్య బంగాళాఖాతము పరిసర ప్రాంతాల్లో కేంద్రీకృతమై ఉంది. రానున్న రెండు రోజుల్లోనూ మరింత బలపడి ఈశాన్య దిశగా కదులుతూ మధ్య బంగాళాఖాతంలోనికి వచ్చే అవకాశం ఉంది. ఈ క్రమంలో పెద్దగా వర్షాలు ఉండవు, ఎందుకంటే ఇది కోస్ట్కి దూరంగా వెళ్తుంది. ఈశాన్య దిశగా కదులుతున్న కారణం చేత మొత్తం రెయిన్ఫాల్ బ్యాండ్స్ అన్నీ కూడాను ఈ పరిసర ప్రాంతంలోనే కేంద్రీకృతం అవుతాయి. మనకి తేలికపాటి వర్షం మాత్రమే ఉంటుంది. అంటే ఇంకా క్లౌడ్ ఫ్రీ సిచ్యువేషన్, ఇప్పటికీ క్లౌడ్ ఫ్రీ సిచ్యువేషన్ ఉంది. క్లియర్ స్కై కండిషన్స్ ఉండడం వల్ల మనకి టెంపరేచర్స్, ఉష్ణోగ్రతలు పెరుగుతాయి. లాస్ట్ వన్ వీక్ మనకి రెయిన్స్ అక్కడక్కడ ఉండడం వల్ల కొంచెం చాలా ప్రాంతాల్లో సాధారణం కన్నా తక్కువ ఉష్ణోగ్రతలు కూడా నమోదైనాయి. కానీ ఇప్పుడు ఈ యొక్క అల్పపీడన ప్రభావంతో ఏంటంటే మొత్తం క్లౌడ్స్ అన్నీ కూడా ఇక్కడే కేంద్రీకృతం అవుతాయి. ఒకటి లేదా రెండు చోట్ల మాత్రం సాయంత్రం వేళలో క్లౌడ్ డెవలప్ అయ్యి ఉరుములు మెరుపులతో కూడినటువంటి జల్లులు అయితే ఉంటాయి. మిగతా ప్రాంతం అంతా కూడా పొడి వాతావరణం ఉంటుంది. ఎక్కడైతే ఈ యొక్క వర్షపాతం ఉంటుందో అక్కడ మాత్రం కొంచెం టెంపరేచర్స్ సాధారణంగా దగ్గర ఉంటాయి. వెరస్ రిమైనింగ్ ప్రా ప్రాంతాలన్నింటిలోనూ కూడా కొంచెం టెంపరేచర్స్ ఎక్కువ ఉంటాయి.